అబ్బబ్బా, ఈ వరదలలో చిక్కినోళ్ళను కాపాడే సీన్లు చూస్తుంటే సినిమా సీన్లను మించి కానొస్తున్నాయి వల్ల. పోలీసోళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందే కాకుండా చాలా మంది కామన్ పబ్లిక్ కూడా శాతనైన కాడికి సాయం చేస్తున్నారు వరదల చిక్కినోళ్ళను బయటికి తెచ్చేందుకు. ముసలోళ్ళను, పేషెంట్లను, సంటి పిల్లలను గిట్ల ఎంతమందిని కాపాడుతున్నారో చూడుర్రి.
ఇది చూస్తుంటే చరిత్రలో మనకు బాగా ఎరుకున్న ఏదో సీన్ యాదొస్తుందిలే. అవు, భారతంలో కర్ణుని కుంతీదేవి అచ్చం గిట్టనే ఒక బుట్టల పెట్టి నీళ్ళలో ఇడుతుంది. నిన్న విజయవాడ సింగ్ నగర్లో కానొచ్చిన సీన్ ఇది. మనుషులు మునిగిపోయేటంత నీళ్లున్నాయి ఆ ఏరియాల. నెత్తి మీద పెట్టుకొని తీసుకుపోదామన్నా కాని పనే ఉండేనట. అవి అందుకే ఇట్లా ప్లాస్టిక్ ట్రేలో పెట్టి దాని కింద ఒక రబ్బర్ షీట్ వేసి బయటికి తీసుకుపోయారు. ఇక సహాయక చర్యల ముచ్చట్లు చెప్పుకోవాలంటే మొదలు విజయవాడకెళ్ళి మొదలు పెడితే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసు వాళ్ళ సాయం చూడవలసిందే. ఇగో పసిపిల్లలను, సంటి పిల్లగాలను, శాతగాని ముసలోళ్లను, పేషెంట్లను ఎట్లా మోసుకుపోతున్నారో చూడు. ఇక అటు గుంటూరు పెద్దలంకలు వచ్చిన వరదల్లో ఇరవై ఒక్క మంది చిక్కితే హెలికాప్టర్తోని బయటికి తీసుకొచ్చిర్రు ఇట్లా. అటు ఏపీలనే కాదు ఇటు తెలంగాణలో కూడా తక్కువేం లేవు ఇటువంటి సీన్లకు. నాగర్ కర్నూలు పోలీసు వాళ్ళు, నల్గొండ పోలీసు వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా కలిసి డిండి నదిలో చిక్కిన ఈ పది మంది చెంచు గిరిజనులను ఎట్లా కాపాడిరో చూడు. మొన్న రాత్రి సంధి వరదల చిక్కి బండల మీద అట్లనే ఉన్నారట వీళ్ళు పాపం. తెల్లారంగా వచ్చి డ్రోన్తోనే అన్నం నీళ్లు పంపిరు మొదలు. ఈ అటెనక తెప్పేసుకొని తాళ్ళు కట్టి ఒక్కొక్కరిని బయటికి తీసుకొచ్చిర్రు. ఇగిటు మెదక్ జిల్లా టెక్మాల్ పోలీస్ టౌన్ ఏరియాల గుండువాగు దాటపోయి కొట్టుకపోయినట గీ రమావతి నందు. వాగులో కొట్టుకపోతుంటే ఒక బండరాయి దొరికితే గట్టిగా పట్టుకొని ఆగిండు. ఇక చూసి Medak quick response team home guard ఇంకో ఇద్దరు లోకల్ పిల్లగాలు కలిసి తాడు కట్టి బయటికి గుంజుకొచ్చి కాపాడిర్రు. కానీ తెలుగు రాష్ట్రాలలో ఎన్నడి కానరాని సీన్లు షానీ కానొస్తున్నాయి ఈ తాపనైతే.